ఇప్పుడు ఎంఎస్ బాలసుబ్రహ్మణ్య శర్మ గారు కొండల్లో నెలకొన్న హిందోళ రాగుల్లోనే చేశారు.
హిందోళంలో చేసే ఆయనే
ఇప్పుడు ఎంఎస్ బాలసుబ్రహ్మణ్య శర్మ గారు కొండల్లో నెలకొన్న హిందోళ రాగుల్లోనే చేశారు.
హిందోళంలో చేసే ఆయనే స్వరపరిచారు దాన్ని.
ఆయనే స్వరపరిచారా? ఇప్పుడు మల్లిక్ గారు అంటారు కదండి, మల్లిక్ గారు అదిగో అల్లదిగో ఆయన చేసింది.
మల్లిక్ గారు చాలా పాటలు చేశారు. అదిగో అల్లదిగో.
అక్కడి నుంచి అదే ఫాలో అవుతున్నారు. ఇంకొక
ఫాలో అవుతున్నారంటే ఫాలో అవ్వలేదండి మధ్యలో. నేదునూరి మాస్టర్ గారు తిరుపతికి వచ్చి ఆయన అన్నమాచార్య కీర్తనలకు చేసిన సేవ గొప్పది. ఆయన స్వరపరిచిన పద్ధతి ప్రకారం హిందోళంలో స్వరపరిచారు అదిగో అల్లదిగో. నేను నేర్చుకున్నాను, నేను పాడాను కొన్ని కచేరీల్లో. బాలకృష్ణ ప్రసాద్ నేర్చుకున్నాడు, ఆ అబ్బాయి పాడాడు. ఇలాగా పాడుతూ ఉండి నన్ను ఎప్పుడైతే ఆర్టిస్ట్గా అక్కడ అపాయింట్ చేశారో నాకు నేను 100% న్యాయం చేయాలి నా శాయశక్తుల అనుకుని ఆ పాట చూస్తే నాకు ఇది ఈ ట్యూన్ దీనికి నప్పడం లేదు, ఈ భావానికి.
అదిగో అల్లదిగోకి హిందోళ
చాలా అద్భుతమైన ట్యూన్, స్వీట్ ట్యూన్ చేశారు మాస్టర్ గారు. కానీ ఆ భావానికి ఇప్పుడు అదివో అల్లది హో, HO,
అల్లదిగో okay, ఓ కాదు,
అదివో అల్లది హో
అందరూ పాడేవాళ్ళు అందరూ అదిగో అల్లదిగో అనే అల్లదిగో అనే పాడుతున్నారండి.
కాదండి. నేను కూడా మొదట్లో పాడిన పాట అదివో అల్లదివో అనే పాడాను. పెద్దలు అదే చెప్పారు నాకు, ఇట్లాగే పాడాలి అని. మళ్ళీ నేను తరచి చూస్తే అదివో అల్లది హో, HO ఉంది.
హో, అవును,
ఎందుకు వస్తుంది ఆ హకారం అని ఆలోచన చేస్తే, మామూలుగా మన ఏదైనా వింత అద్భుతం చూసి హ అంటాం కదా, ఆ హకారం ఆశ్చర్యార్థకంగా వస్తుంది.
అంటాం. ఓకే, అవును,
ఆశ్చర్యం, మీరు ఆశ్చర్యానికి లోనైనప్పుడు వచ్చే ప్రకటన.
ఆశ్చర్య ప్రకటన. అవును, అహో అంటారు కదా, అహో అంటారుగా,
అహో ఎవరో మన పాత బంధువులు వచ్చారు అనుకోకుండా చాలా ఏళ్ల తలుపు తీసాం చూసాం, ఏమంటాం,
ఓహోహో వచ్చారా స్వాగతం అంటాం అవును,
అంటాం కదా. ఆ ఎక్స్ప్రెషన్ అక్కడ వచ్చింది. 10,000 శేషుల పడగలమయం. 10,000 ఒక్క పామును చూస్తేనే భయానికి లోనైపోతాం కదా, మనం ఒక రకమైన ఇది వస్తుంది. 10,000 శేషులు, అందులో ఆదిశేషుని పడగలు 10,000. 10,000 అంటే చాలా అనడానికి 10,000 అన్నాడు ఆయన. అలా దర్శనం ఇచ్చినప్పుడు కొండ ఎటువంటి అనుభూతికి లోనవుతాడు అన్నమయ్య?
అదే 10,000 అంటారు కదా మన వాళ్ళు.
అదిగో అది రావాలి. అది ఇప్పుడు నేను సరిగా అనగలను.
బ్రహ్మాండంగా పాడారు, బ్రహ్మాండంగా వచ్చింది గొంతు.
అది అట్లా అనుకుని చూస్తే నాకు
హిందోళ్ళు సెట్ అవ్వలేదు అనిపించింది.
7 శిఖరాలు నాకు గోచరమయ్యాయండి ఆ సాకిలో. అదిగో అంటున్నప్పుడు బాల అన్నమయ్య అలా చూపిస్తున్నాడు, కనపడుతున్నాయి. ఇదిరా దీనికి నప్పిన ట్యూన్ అనుకుని ఇంకేం చేయాలి, మళ్ళీ మా గురువు గారి నేర్పిన ట్యూన్ ఉంది కదా, ఆయనకు ఫోన్ చేశాను వెళ్ళి. నాకు చాలా భయం ఉండేదండి మా గురువుగారు అంటే అప్పట్లో. మాస్టర్ గారు అన్నా, చెప్పు అంటారు. మళ్ళీ మాస్టర్ గారు అన్నా, చెప్పు అంటున్నాడు ఆయన. చెప్పడానికి రావట్లేదు. నేను ఇంకా ఏం లేదు మాస్టర్ గారు, నేను అదివో అల్లదివో మల్లిక్ గారి ట్యూన్లో పాడదాం అనుకుంటున్నానండి అంటే, అంతే కదా పాడు అన్నారు. అది దైవ సంకల్పం అనుకుంటున్నాను.
అంటే నేదునూరి గారి ట్యూన్ కాకుండా మీరు మల్లిక్ గారి ట్యూన్ మీద డిపెండ్ అయ్యారు.
మరి అది
అది ఎలా ఉంటుందమ్మా? అదివో అల్లదివో నేదునూరి వారు కంపోజ్ చేసింది.
అదివో అల్లదిహో హరివాసము 10,000 శేషుల పడగల మయము, అదివో అల్లదిహో హరివాసము. స్వీట్గా ఉంది,
చాలా స్వీట్ గా ఉంది. అసలు ఆ హిందుల రాగంలోనే ఆ మజా ఉందండి.
అదివో అల్లదిహో అని కిందికి వస్తున్నారు చూడండి. అల్లదిహో పైకి వెళ్ళాలి, అల్లదిహో అదివో అల్లదిహో.
కిందకి వస్తుంది అడ్రస్ చేస్తున్నప్పుడు.
ట్యూన్ బాగుంది, ఎమోషన్కి నప్పట్లేదు ఆ పాటలో. అప్పటి నుండి ఇంకా అదే ట్యూన్ పాడుతూ వచ్చానండి నేను.
అదే ట్యూన్ పాడు
నా ఫస్ట్ ఆల్బంలో పాడాను, చాలా ప్రచారం అయిపోయింది. ఎక్కడ పాడినా 2 సార్లకి తక్కువ కాకుండా పాడాను ఆ పాట ప్రోగ్రామ్స్లో.
ప్రోగ్రామ్స్లో.
మల్లిక్ గారు గుంటూరులో వారు ఒకసారి నా కాన్సర్ట్కి, తొలి కాన్సర్ట్స్ అవి బెజవాడలో గుంటూరులో పాడాను, అవుట్ స్టేషన్ కాన్సర్ట్స్. నేను ఒక్కతనే కళాకారిణిని అప్పుడు పాడితే మల్లిక్ గారు వచ్చి ఒక మనవరాలు తన బాణిని పాడితే ఎంత ఆనందం కలుగుతుందో అంత ఆనందం కలిగింది అని చెప్పి మాట్లాడారు.
ఓకే,
అవన్నీ ఆశీర్వాదాలై నాకు శక్తినిచ్చాయి అని నేను అనుకుంటున్నాను.
అవన్నీ మిమ్మల్ని ముందుకు అలా పట్టుకుని చేయి పట్టుకుని లాక్కెళ్ళిపోయి మళ్ళీ మీరు వెనక్కి తిరిగి చూసుకోవడానికి ఎక్కడా మీకు
అంటే నేను ఇంకా ఆ అనుభూతి తర్వాత నమ్మాళ్వార్ టెంపుల్లోని అనుభూతి తర్వాత
కపిల్ తీర్థంలో,
కపిల్ తీర్థంలో నమ్మాళ్వార్ నేను ఇంకా ఈ సంకీర్తనలే పాడతాను, వీటి ప్రచారానికే కృషి చేస్తానని కొండ నడిచి వెళ్ళాను.
టెంపుల్ ఉందండి.
స్వామి ముందర ధారధారగా కన్నీళ్ళు వచ్చేసాయి. పెద్ద విద్వాంసులు ఎంతో మంది ఉండగా నాకు ఇచ్చావు ఈ అవకాశం స్వామి, నిన్ను నీ పాట ప్రపంచవ్యాప్తం చేస్తాను రా అని ఎమోషనల్ కమిట్మెంట్ ఒకటి ఇచ్చాను స్వామికి.
వెంకటేశ్వర
అందుకే నేను మళ్ళీ ఇంకేది చేయకుండా దీని మీదే.
అంటే మీరు జీవితం అంతా దీని మీద డెడికేట్ అయ్యి ఆయనకి ఇచ్చిన మాట మీకు మైకం కమ్యూనిట్ అయ్యి ఆ మైకంలోనే ఇంత ప్రయాణం జరిగింది. అన్నమయ్య కీర్తనల మైకం, వెంకటేశ్వర స్వామి గారి పట్ల ఉన్న ఆ భక్తి తన్మయత్వం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.